హాయ్ అండి, అందరూ బాగున్నారండి? చూసారా, నేనైతే ఇప్పుడు టైం వచ్చి 5 అయిందండి. ఇప్పుడే రైస్ కడిగి పెట్టాను బియ్యం. 2 రోజులు జ్వరం కాబట్టి వీడియోలు పెట్టలేకపోయానండి. జలుబు చేసి వాయిస్ కూడా బాగా వస్తలేదేనండి. నేనైతే ఈరోజు చిక్కుడుకాయ కూర వండుకుంటున్నానండి. చిక్కుడుకాయ, టమాటా, వంకాయ అండి. పొద్దున్నే పిల్లలకి బాక్సులో పెట్టాలి కదండి. ఇంకొన్ని టమాటా ముక్కలు, వంకాయలు కొయ్యాలండి. ఉప్పు నీళ్ళలో వేసాను, కోస్తాను ఇప్పుడు. నూనె అయితే పోసుకున్నానండి. జ్వరము రొంపల కింద ఉంది కదండి, నీళ్ళు పెట్టానండి వేడి నీళ్ళు. పొద్దున్నే వేడి నీళ్ళు కొంచెం నిమ్మకాయ పిండి తాగితే గ్యాస్ నొప్పులు రొంపలు కట్ట ఉండవండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుని నిమ్మకాయ పిండుకుని తాగుతాను ఇప్పుడు. తాగి మా ఆయన గారు కూడా ఇస్తారండి కొన్ని. కొంచెం చాలండి, అసలు పొద్దున్నే తాగలేము కూడా. చూసారా, సింక్ది ఊడిపోయిందండి. కింద పైపు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అది ఇందులో తుక్కు కట్ట అడ్డుపడిపోయి లోడ్ అయిపోయి బరువు అయిపోయి ఊడిపోయిందండి. అది కర్రపులతో పుడితే మొత్తానికి వదిలేసింది. చాలా రోజులైంది కదండి. అందుకు ఈ వారం ఈరోజు మా ఆయన గారు అది తీసుకొచ్చి పెట్టేశాక అప్పుడు పైపు బిగించాలండి. అందుకే సీల్ వేస్తాం. పిల్లలు అంతమంది వదిలేస్తే బంద్ అయిపోతుందండి మొత్తం. ట్యాప్ తెచ్చి పెట్టేసాడండి. ఉండండి, మా ఆయన గారికి ఇచ్చేస్తాను ఫస్ట్. ఇదిగోండి వేడి నీళ్ళు తాగండి. చిన్న అమ్మా కుసుమా లేక తల్లి, స్కూల్ టైం అయిపోయింది. పావని పద్దు లేకరా. నేను కూడా తాగుతానండి వేడి నీళ్ళు. నాకే అసలు రొంప జ్వరమేనండి, అందుకే వేడి నీళ్ళు తాగమన్నారు.
టమాటా ముక్కలు, ఉల్లిపాయలు మగ్గిపోనివ్వండి. టమాటాలు వేసాను. ఇంకా కొంచెం పసుపు రవ్వ వేసుకుని వంకాయలు అయితే కోసుకుంటానండి. ఉప్పు నీళ్ళు వేసుకుంటాను. చిక్కుడుకాయలు ఇవ్వండి కడిగి పుచ్చులు గట్రా చూసుకుని నీళ్ళు గట్రా తీస్తానండి శుభ్రంగా. మగ్గాలి బాగా, మూత పెట్టి మగ్గిపోతే బాగా మగ్గితే బాగుంటాయి. మూత పెట్టేస్తే వంకాయలు కూడా వేసేసుకుంటానండి. ఇదిగోండి వంకాయలు ఉప్పు నీళ్ళు వేసుకున్నానండి కడుక్కుని. మూడు కొంచెం పసుపు రవ్వ వేసి మగ్గి పెట్టుకుంటూ ఉప్పు వేసుకుని రాళ్ళుప్పు వేసుకోవాలండి. రాళ్ళుప్పు అయితే కొంచెం బాగుంటుందండి. చూసారా అండి, కొద్దిగా మగ్గింది. ఇంకా బాగా మగ్గాలి, దగ్గరికి వచ్చేయాలండి ఇదంతా. చిక్కుడుకాయ, టమాటా, వంకాయ చాలా బాగుంటుందండి కూర, టేస్ట్గా కూడా ఉంటుంది. మా పిల్లలు మొన్న నుంచి వండమంటే నాకు ప్రాణం బాగోక జ్వరం వస్తే అసలు జ్వరం తగ్గినా నీరసం తగ్గుతలేదండి బాబోయ్. లేకపోతే అసలు 4 రోజులు వీడియోలు పెట్టకుండా ఎప్పుడు ఉన్నాను. ఇది రోజు అలాగే కొద్దిగా బాగానే ఉందని లేచి పొద్దున్నే బాక్సులు పెడుతున్నానండి. 3 రోజుల నుంచి పిల్లలు స్కూల్ దగ్గర తినేస్తున్నారు భోజనం. ఇది మూత వేయాలి. చూస్తారండి చిక్కుడుకాయ కూర కొంచెం ఇప్పుడే కారం వేసానండి, దగ్గర మగ్గిపోయింది. వాటర్ చాలలేదు కొద్దిగా. దగ్గర మగ్గిపోయాక కారం వేసాను. కారం వేసి కొంచెం సాల్ట్ వేసి సాలపోతే చూసారండి. ఇదిగోండి ఉప్మా చేస్తాను చూడండి. వరిరవ్వ ఉప్మా అండి. ఇందులో ఆయిల్ కలుపుకున్నాను, కొద్దిగా నూనె కలుపుకున్నానండి, ఉప్మా టేస్ట్గా ఉంటుందని. ఉప్మా చూసారండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర కూడా సగం ఉడికిపోయిందండి, ఇంకొద్దిగా ఉడకాలి. ఉడికిపోతే ఇంకా పిల్లల బాక్సులు పెట్టేయాలండి. ఇప్పుడు చిన్ని మొహం కడిగారా? మొహం కడుగు ఎలు. చూడండి చిక్కుడుకాయ కూర అయితే దగ్గరికి అయితే ఇలా ఉడికిపోయిందండి. పిల్లల బాక్స్ పెడుతున్నాను.
ఇప్పటికైతే క్యారేజీ వద్దని ఈ బాక్స్ పట్టుకెళ్తుందండి చిన్నది. ఇందులో వేరే గట్టి పెట్టుకోవాలమ్మా, తిప్పేటప్పుడు ఇది వాడాలి. బాక్సులు అయితే పెట్టేసానండి క్యారేజ్. కమ్మని కమలయ్యని ఆపలేని కుస్మాకి.
కమలాయ్.
కమలయ్య నీకమ్మా వద్దు.
అక్కడ కమలకాయ.
తింటున్నారా అసలు బళ్ళోను? ఎవరికైనా ఇచ్చేస్తున్నారా? స్పూన్ కూడా పెట్టుకోండి, చెంచా. ఇది ద్రాక్ష ఎవరు తీసుకున్నారా అమ్మ?
మనీ.
పావనికా? సరే కడుక్కుంది ఇవి. దీని మీద ఇది ఉండాలి. ఏం చేసింది?
పోయింది.
పోగొట్టేశారు అప్పుడే. ఏది ఉంచరు అంతే. దీని మీద ఇది లేనప్పుడు ఇది పట్టుకెళ్తాం వేస్ట్. తీసి పక్కన పెట్టండి, వేరే బాక్స్ తీసుకోమను. రేదే పావనే, ఏ పావనే, దీని మూత పోయినప్పుడు ఇది ఎందుకు పెట్టుకున్నావు? వేరే బాక్స్ పెట్టుకుంది కానీ రా. ఎలాగుంది పావని ఉప్మా?
బాగుందమ్మా.
త్వరగా ఏమన్నా స్కూల్ టైం అయిపోయింది. సరే గమ్మున ఏమన్నా స్కూల్ టైం అయిపోయింది, నడువు. నేను కూడా పొద్దున్న ఉప్మా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉప్మా తిందామని. టైం వచ్చి ఇప్పుడు 8:30 అవుతుందండి. పిల్లలు స్కూల్కి పంపించుకుని అన్నీ రెడీ చేస్తాను, ఇంకా వెళ్తమే ఉందండి. ఉప్మా బాగుందమ్మా, బాగానే ఉందిలే. వరి రవ్వదు కదా, ఇలాగే ఉంటుంది. ఈ చెంచాతో కుదురుతలేదు నాకు తింటాకే, పక్కన పెట్ట చేతే ఇదే. ఎప్పుడైనా మనకు దేవుడిచ్చిన చెయ్యే బెస్ట్ అండి. ఆ చెంచాలతో గట్టా నాకు అసలు కుదరదు కూడా తింటాం. స్లోగా స్పూన్తో తింటారు కదండి అందరూ అయితే. మనం పక్కా మా హ్యాండే వాడతాం, అంతేనా?
దానికి ఏదో పెయింట్ వేసి కట్ట అన్నం పెట్టి కాకుండా.